ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో వివాదాస్పద వ్యాఖ్య చర్చనీయాంశమైంది. అధికారంలోనికి వస్తే పోలీసులు బట్టలు ఊడదీస్తా అంటూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై
ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ యూనిఫామ్ తీస్తాం.
శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ తీవ్రంగా స్పందించారు. ఒక సామాన్య పోలీస్ అధికారిగా కాకుండా గౌరవాన్ని, పోలీస్ శాఖ విలువను కాపాడే వ్యక్తిగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎస్ఐ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. ఆ? పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో, ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం.
ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. కొంతమంది ఎస్ఐ సుధాకర్కు మద్దతు ఇస్తుండగా కొంతమంది జగన్ గారు అవినీతి పరుల గురించి మాట్లాడుతుంటే మీకెందుకు అని ఎస్ఐ సుధాకర్కు కౌంటర్ ఇస్తున్నారు.